Hi friends, welcome to my channel my Ram vlogs అండి. ఈరోజు 54వ జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా కాకినాడలో ఉన్నటువంటి యూనివర్సల్ బయోఫ్యూల్స్, అలాగే కాకినాడలో ఉన్న ప్రతి ఇండస్ట్రీ, కాకినాడ పరిశ్రమ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలు కూడా మన కాకినాడ వివేకానంద పార్క్ నుంచి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఎస్ఆర్ఎంటి ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీ అయితే చేస్తున్నామండి. అలాగే మన కార్మిక శాఖ వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. ఇక్కడ జరిగే ప్రతి విషయాలు కూడా మీకు నేను చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. నడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అన్ని కంపెనీ వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంకో కొన్ని క్షణాల్లో మనం ర్యాలీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. నడండి ఫ్రెండ్స్.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చి ఆ ఒక వసుధా మిశ్రా అనేది కమిటీ వేయడం జరిగింది. ఆ వసుధా మిశ్రా గారి కమిటీ ఆ నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఆ నివేదిక ఆధారంగా జారీ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉన్నారు కాబట్టి ఇక ముందు ఖచ్చితంగా చేస్తారు. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్మిక శాఖ కార్మికులు ఎట్టి పరిస్థితుల్లో జీరో ఇన్సిడెంట్స్ అనేది మా నినాదంగా ముందుకు.
ఎస్ఆర్ఎంటి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మనం. అలాగే కొన్ని మీటింగ్స్ అయితే ఇక్కడ సేఫ్టీ భద్రత కోసం జరుగుతాయి. అలాగే సేఫ్టీకి సంబంధించిన కొన్ని డెమోస్ పెట్టారు. అవన్నీ కూడా చూసుకొని మనం లోపలికి వెళ్దాం నడండి ఫ్రెండ్స్.
గార్డ్ మానిటర్. ఇది కప్లింగ్ డ్యామేజ్ అయిందా, షాఫ్ట్ డ్యామేజ్ అయిందా?
కూడా మనం ఆ భగవంతుడిని ప్రార్థించుకోవడం అనేది మన ఆనవాయితీ కాబట్టి.
పదమే శరణ మునిజన భావన నీ పదమే శరణు, నీ పదమే శరణు, నీ పదమే శరణు. విజయ ప్రదాయక.
Associate Vice President, Coromandel International Limited, Kakinada వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సిహెచ్ మధుసూదన్ రావు గారు. ఇక వేదికపైకి మీ మా కరధ్వనులతో ఆహ్వానిస్తున్నాం.
సర్వీసెస్ శాఖ మంత్రులు, మా ప్రియతమ నాయకులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ శ్రీ చంద్రశేఖర్ వర్మ గారికి, కోరమండల్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ శ్రీ సిహెచ్ శ్రీనివాసరావు గారికి, రాష్ట్ర Rice Millers Association State Secretary Shri Valluri Suryaprakash గారికి, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ శ్రీ మహేష్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇంకో 2 నిమిషాలు రాబోతున్నటువంటి ట్రైనింగ్ కలెక్టర్ కుమారి భావన ఐఏఎస్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్రంలోని మన కాకినాడ జిల్లాలోని వివిధ 54వ జాతీయ భద్రతా దినోత్సవాల సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ 54వ జాతీయ భద్రతా దినోత్సవాలు మా ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్కి చాలా ప్రత్యేకమైనవి. ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క ఆలోచన ఎంత గట్టిగా ఉంటే ఆ కార్యక్రమం అంత ఉధృతంగా ఉంటుందనడానికి ఉదాహరణ మా కార్మిక శాఖ మంత్రులు వారు ఒక సంకల్పం చేశారు.